మనం నిద్రలేచిన వెంటనే చూసే వాటిపైనే ఆ రోజు మన మనస్సు, ఆలోచనలు ఆధారపడి ఉంటాయని పెద్దలు చెబుతూ ఉంటారు. నిద్రలేచిన వెంటనే ఈ వస్తువులు కనిపిస్తే శుభ సంకేతమట. ఆ రోజు పట్టిందల్లా బంగారమే అవుతుందట. అవేంటో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఉదయం నిద్ర లేవగానే చేయవలసిన మొదటి పని తన అరచేతులను చూసుకోవాలి. ఎందుకంటే సరస్వతీదేవితో పాటు బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవి కూడా మన అరచేతుల్లోనే ఉంటారు. ప్రతిరోజు ఉదయం ఇలా చేయటం వల్ల ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు, అదృష్టం ఉంటుందని విశ్వాసం. సూర్యోదయానికి ప్రతి వ్యక్తి జీవితంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. సూర్యోదయ సమయంలో మనస్సు, మెదడు చాలా సున్నితమైన స్థితిలో ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో సూర్యోదయ సమయంలో సానుకూల విషయాలను మాత్రమే ఆలోచించాలి. తద్వారా రోజంతా సరిగ్గా గడుస్తుంది. ఉదయం ఇంటి నుంచి బయటకు రాగానే ఆవు లేదా ఆవు తన దూడకు పాలు ఇవ్వటం చూస్తే, లేదా ఆవు మీ ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉండటం వంటివి జరిగితే మీ జీవితంలో ఆనందం ఖచ్చితంగా పెరుగుతుందని నమ్ముతారు. అది విధి అనుకూలతకు సంకేతం. మీ రోజు చాలా శుభప్రదంగా ఉంటుంది మరియు మీరు దాని నుండి ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. ఉదయాన్నే కళ్ళు తెరిచిన వెంటనే శంఖం, గుడి గంటల శబ్దం, మంత్రోచ్చారణ వంటివి వినిపిస్తే శుభం కలుగుతుంది. ఇది జరిగితే శుభవార్త వింటారని, ఏదైనా ఆగిపోయిన పని ఈరోజు అకస్మాత్తుగా పూర్తవుతుందని నమ్ముతారు. ఉదయం నిద్ర లేవగానే మొదటగా పాలు లేదా పెరుగును చూస్తే అది భవిష్యత్తులో అదృష్టాన్ని సూచిస్తుంది. తెల్లవారుజామున ఇంటి పైకప్పు నుండి పక్షుల కిలకిల రావాలు వింటే ఈరోజు ఏదో మంచి జరగబోతుందని అర్థం చేసుకోండి. వివాహిత స్త్రీ ముత్తైదువుల పూజ చేస్తున్నప్పుడు లేదా పూజా పళ్ళెం తీసుకొని వెళ్తూ కనిపిస్తే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎవరైనా ఉదయాన్నే చీపురుతో శుభ్రం చేస్తూ కనిపిస్తే అది సంపద, సంపాదనకు సంకేతంగా పరిగణించబడుతుంది. ఆ రోజున మీరు కొన్ని సమస్యల నుండి ఉపశమనం పొందుతారని కూడా నమ్ముతారు.